ఎండ ఎక్కువైతుంది, వీళ్ళు గాలి చూసి స్లో చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళే స్లో చేసుకుంటున్నారు.
ఒంగోలే ఇది. యావంగలోప
ఒంగోలు మన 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 చేత కదా అది.
జెర్సీలప్ప అవి. ఇప్పుడు పోయినట్టు కూడా అవే. చేయి సన్న నొప్పి కదా పాపం. డ్రోన్ ఎగిరేల్సింటావు అక్కడ. డ్రోన్ కెమెరా లేదా తెచ్చుకొని ఎగిరే నాకు ఈడ కూర్చొని కింద ఆడుకుంది.
లేదు.
తీరా నెక్క ఒక ఓ రౌండ్ పీకాలనేవాడు పదివేలు ఇస్తాం, దాని కన్ను దగ్గర పెట్టండి పై మీరు బెదురుకుంటాయి కదా అవి సౌండ్కి. అయినా పైన ఉంది.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పూజారి అరవింద్ గారు, నేమక్కల గ్రామం, చెన్నేకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డ్రాలో మూడవ నెంబరుగా. ఆ తదుపరి నాలుగవ నెంబర్ దేవస్థానం ఐదవ నెంబర్ వారు శ్రీ చంద్రాయణ స్వామి ఆశీస్సులతో, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్రెడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. అనంతరం లాస్ట్ ఎనిమిది జరగాలి మీరు సార్ లాండ్ సార్ పోలీస్ శాఖ వారు రావాలా? ఆ లాస్ట్ మీరు కొంచెం ఎన్నికి జరగాలి, దూరం రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పర్లేదా అన్న క్లారిటీ? పర్లేదా?
బ్రహ్మాండంగా అంతకాడికే.
సెల్ అంటుంది.
Diwakar reddy bulls
ఆహా
short video పెడతాం కదా.
ఆహా ఆహాహాహా! రసవత్తంగా ఉంది మరి పోటీ. లాస్ట్ వరకు చూడాలి ఆ సినిమా. సెకండ్ హాఫ్ లో సినిమా బొమ్మ హిట్ అయితేనే సినిమా బ్లాక్ బస్టర్ అయ్యేది.
ఫస్ట్ వీడియో వచ్చింది కదా అట్లా. చాలా రోజులు కదా పెట్టి కంపరం బట్టి నాకు ఫస్ట్ ఓపెన్ చేస్తా.
తీసేదంటే టైం అయిపోతుంది. ఒకటి ముక్కటింది కూడా అక్కడ.
నా బొమ్మ పవర్ బ్యాంక్ ఆన్ చేయను, నాకు ఆన్ కాలేదు. పగలుతుంది.
ఎక్కేదేం
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిదానికి పెట్టుకో, ఆన్ కాలే నా దానికి.
రెండవ రౌండ్లో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ ఏట అట్టే కొట్టాలి కదా ఇవి.
ఆహా! సోమ సూర్యాగ్నిలోచనుడు, శ్వేతభుష వాహనుడు, శూల బాణ భుజంగ భూషణుడు, త్రిపురాశక రక్షకుడు శివుడు, అమరేంద్ర బాహుబలి, భల్లాల దేవా, మాహిష్మతి, కాలకేయ, కట్టప్ప.
రాయలే.
ఉండు, లైవ్ అయిపోయింది.
రాయపాల ఆడవారు, రాయపాల ఆడవారు.
మా దాంట్లో షార్ట్ వీడియోలు తీసుకో, షార్ట్ వీడియోలు తీ మా దాంట్లో.
ఆహా!
రెండు తెరపగా లేపలే.
అవి రౌండ్ పెట్టినా ఒకటి
మూడున్నర ఒకటి.
లాంగ్లో ఉన్నారు, లేవు లాంగ్లో ఉన్నారు. శ్రీ చంద్రాయణ స్వామి ఆశీస్సులతో, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోములగడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. డ్రాలో ఐదవ నెంబర్ వారు, ఐదవ జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా!
ఒకటి సెవెన్ సిటీ నాన్న, నాలుగు లేదా?
లేదు, ఐదు
అయితే మొత్తం ఏడు జతలు అవి. ఐదు ఆరు తొమ్మిది.
తొమ్మిది ఉన్నాయి మొత్తం.
ఆహా!
నా ఇందాక చెప్పినా ఉండు కదా పవర్ బ్యాంక్.
కాదు, మా అమ్మ తాగే నీళ్ళు పెట్టుకున్నా మూతి సరిగ్గా చేసింది కాదు.
ఇమ్మనే ఇమ్మనే
ఇంకోటి
బ్యాగులు బ్యాగ్ నిలబెట్టినా అప్పుడు చూసుకుంటే బ్యాటరీలు నీళ్ళు వస్తున్నాయి.
ఏమో అన్నాయి.
లేదు ఛార్జింగ్.
తెమ్మని చెప్తాలే, తెమ్మని చెప్పానా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్లు మూడవ రౌండ్లో రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పొద్దుగాల పోరంటే ఆడ తినుకుంటూ కూర్చున్నారు ముగ్గురు. పెద్ద నిలబెట్టించినారు. మా నాయన
రామసుబ్బారెడ్డి గారు వచ్చి కాడగట్టుకుని అడిగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు.
పొద్దుగాల పోరని చెప్తే
వాళ్ళ ఐదవ నంబర్.
ఎవరుకుంటుందా ఊరు తినుకుంటూ కూర్చున్నారు. యుద్ధం పోయి మడ్డ తినలేదని.
ఆహా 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 కేక రవాల విజయ్ కేకలు.
దీనికి ఆపగా ఉంటే కదా బాగా కదిలినవాడేం బాగానే కదులుతాయి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
మేపులనే అట్లా తొర్రలు బలంగా ఉన్నాయి, ఇవి అనుకోవాలి కదా.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పూజారి అరవింద్ గారు నేమద్దల గ్రామం చెన్నేకొత్తపల్లి మండలం సత్యసాయి జిల్లా వారి జత ఏడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక్క నిమిషం ఇరవై రెండు సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా! ఐదవ జత వారు బయలుదేరాలంటే ఆలస్యం లేదు. శ్రీ చంద్రాయణ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు సోమల్రెడ్డి వారు ఐదవ జత వారు బయలుదేరాలా.
నా.
ఆహా ఆహా ఆహా. కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు.
Diwakar reddy bulls.
ఆహాహాహా.
అనుపులో కొట్టాలి చాలా బెంగారు రాయి.
కొరడల చివరి సెకండ్ వరకు
కొట్టినట్టు నాలుగు లేదు, ఐదు లేదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండు నిమిషాల ఆరు సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ వారు శ్రీ చంద్రాయణ స్వామి ఆశీస్సులతో, శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలంటే ఐదవ నెంబర్.
టిఆర్ పల్లి ఒకటి, యాడికి మండలం ఒకటి కదా.
రామసుబ్బారెడ్డి గారు వచ్చి గాడి పెట్టుకోవాలంటే ఆలస్యం వేరాలు. సోమలరెడ్డి గారు
ఒకటి తిని ఇంకోటి అది
అదేనా కాడు
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు,
ఎట్లా ఏమో.
కట్టుకోవు. ఆహా ఆహాహాహాహా. ఎత్తితే మటుకు చెన్నై ఎక్స్ప్రెస్ అయితే అనంతపూర్లో ఎత్తితే బెంగళూరు వరకు ఆగేటట్టు లేదు.
ఇక్కడ మంది
పది గంటలు వచ్చినాయా?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడు నిమిషాల నాలుగు సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. మూడు నిమిషాల నాలుగు సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. శ్రీ చంద్రాయణ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు. గ్రామం ఐదవ నెంబర్ వారు వచ్చి కాడి కట్టుకొని బయట రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. రామసుబ్బారెడ్డి గారు వచ్చి కాడి కట్టుకొని ఆలస్యం చేయరాదు, రావాలా? అలా మోటార్ సైకిల్స్ మాత్రం సామాను కింద పెట్టదండి. మీరు అన్నదాన కార్యక్రమం నిర్వహించేటప్పుడు అన్నదానం చేయడానికి క్షేమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాని కింద కారు, మోటార్ సైకిల్స్ మొత్తం తీసేయాలని మీరు దయచేసి సహకరించాలా? వడ్డీ దుర్గా గారు, వడ్డీ శ్రీనా గారు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా మరి కాసేపట్లో మొదలవుతుందండి. దయచేసి అన్నదాన కార్యక్రమం జరిగిన మోటార్ సైకిల్స్ కానివ్వండి, కార్లు కానివ్వండి, టెంట్ కింద తీసేయాలా?
అదే ఊరు
ఆహా!
ఇప్పుడే ఇప్పుడే అంత అడిగే వేడింది.
ఆహా! ఆహాహాహాహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకున్న వాడికి నీ సత్తా అన్న వాడు తలదించుకోగలగాలి నీ ముందు. ఆహా! ఏయ్! ఆహాహాహాహా! లఖ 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 కలక తొక్కల యాక్సిలేటర్ సైలెన్సర్ వేడికి సైలెన్సర్ లో నిప్పు రావాలా? రఫ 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 సౌండ్ రావాలా? ఏడవ రౌండ్ అన్న లోపలైతే నేను పదిహేడు వందల అన్న లోపలేదు అన్న మీరు కమిటీ వాళ్ళు. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. రామసుబ్బారెడ్డి గారు ఖాళీ పెట్టుకోవాలంటే ఆలస్యం లేదు. శోభల్ రెడ్డి గారు వచ్చి ఖాళీ పెట్టుకోవాలా? సమయం లేదు, రావు. ఐదు నిమిషాల సమయం ఉండగానే ఖాళీ కనపడాలా, ఖాళీ కట్టుకోవాలని చెప్తున్నాం. రామసుబ్బారెడ్డి గారు బయలుదేరి రావాలా? ఐదవ నెంబర్, ఆరవ నెంబర్ మంచి కాంపిటీషన్, ఏడవ నెంబర్ కూడా మంచి కాంపిటీషన్ అనండి. ఆహా! సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. కె రామసుబ్బారెడ్డి గారు సోమల్ రెడ్డి గారు వచ్చి కార్డు కట్టుకోవాలంటే ఆలస్యం మీరు రావాలా? రామసుబ్బారెడ్డి గారు బయలుదేరి రావాలా? ఆహా! ఆహా! ఛార్జింగ్ డౌన్ అయింది అన్నలలో. ఎద్దుల దగ్గర పవర్ ఉంది కానీ మనుషుల్లో ఛార్జింగ్ డౌన్ అవుతుంది. మామ ఎక్ పెద్దల బాలయ్య దాసు మ్యాన్సన్ హౌస్. ఆహా! సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లు. రెండవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నారు. ఆ తదుపరి ఐదవ జతగా రావాల్సినటువంటి వారు శ్రీ చంద్రాయన.